ఎప్పుడు అలసిపోడు.
అది.
జనసంఘ్ పుట్టినాటి నుంచి బీజేపీ కార్యకర్త ఈ దేశ హితం కోసం పనిచేస్తున్నాడు. అది భారతీయ జనతా పార్టీగా రూపాంతరం చెందిన తర్వాత 44 సంవత్సరాలుగా పనిచేస్తున్నాడు. మొదట్లో ఎక్కడ అధికారం లేదు, పనిచేస్తూనే ఉన్నాడు, కానీ అలసిపోలే. ఆ అలసట లేని పని చేస్తా ఉన్నాడు కాబట్టి ఇవాళ ఒకసారి కాదు, రెండు సార్లు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇప్పుడు మూడోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగారు. భారతీయ జనతా పార్టీ సత్యసాయి జిల్లా అధ్యక్షులు మిత్రులు జిఎం శేఖర్ గారు, జిల్లా ఇన్ఛార్జి సోదరులు బాలకృష్ణ యాదవ్ గారు, అనంతపురం భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు చిరకాల మిత్రులు సందిరెడ్డి శ్రీనివాస్ గారు, రమేష్ రెడ్డి గారు, గంగాధర్ గారు, సహచర కార్యకర్తలందరికీ ముందుగా నమస్కారం. ఇవాళ జిల్లాలో వివిధ విభాగాలకు సంబంధించిన అధికారిక సమీక్షా సమావేశం సందర్భంగా నేను పుట్టపర్తికి వస్తున్న నేపథ్యంలో జిల్లా అధ్యక్షులు సాయంత్రం వస్తున్నారు కదా, మళ్ళీ నేను బెంగళూరుకి వెళ్ళి బెంగళూరు నుంచి విజయవాడ వెళ్ళాల్సిన పని ఉంది. అంటే ఆయన అన్నారు, కొంతమంది కార్యకర్తలను కలవాలి, అందుబాటులో ఉన్న కార్యకర్తల్ని కలిసే అవకాశం ఇవ్వాలని. నేను అధ్యక్షుడితో అన్నా, జిల్లా అధ్యక్షుడు అవకాశం ఇవ్వమని అడగడం ఏంటి, ఆదేశించాలి కానీ అని. ఆయన ఆదేశించాలనేసరికి నేను ఒక్కడనైతే సరిపోనేమో అనుకుని జిల్లా ఇన్ఛార్జీలు పట్టుకొచ్చి ఇద్దరు కలిసి ఆదేశించారు. ఇంక నాకు తప్పే పరిస్థితి ఏముంది, మనసులో ఉన్నది కార్యకర్తలను ఎక్కడ పోయినా కలవాలా మాట్లాడాలా అని. కానీ ఈ అధికారిక కార్యక్రమాలు ఇతరత్ర కార్యక్రమాల కారణంగా వాటికి ఎక్కడన్నా అంతరాయం కలుగుతుందేమో, ఆ పనుల సందర్భంగా వచ్చిన ప్రజలు వాళ్ళ సమస్యలు వినిపించి ఆ సమస్యల దీంట్లో ఉంటాం, ఆ సమయంలో కార్యకర్తలు ఎవరినైనా సరిగా పలకరించనేమో, గుర్తుపట్టనట్టు ఉంటే, గుర్తుపట్టినా కూడా సరిగ్గా పలకరించకపోతే కార్యకర్త నొచ్చుకుంటాడేమో అని ఒక భావన నాలో ఎప్పుడు ఉంటుంది. అందుకని నేను ఆలోచిస్తా ఉంటా, దీన్ని దాన్ని మిక్స్ చేద్దామా లేదా. నేను చెప్పా ఒకసారి మళ్ళీ వస్తాను, ప్రత్యేకంగా వస్తానని. లేదు లేదు, కొంతమంది నన్ను కలవాలని. సరే, మీరు ఆదేశించిన తర్వాత, ఆర్డర్ చేసిన తర్వాత జిల్లా అధ్యక్షుడు కార్యకర్త పాటించకపోతే మళ్ళీ అది క్రమశిక్షణ ఉల్లంఘన కిందికి వస్తుంది కదా అని చెప్పి. సరే. అయితే ఆయన అన్నట్టుగా ముందుగా కార్యక్రమం, అధికారిక కార్యక్రమం ముగియలే, ముందుగా కార్యకర్తల్ని కలవడం కోసం దాన్ని ముగించేలాగా చేశాం. దాన్ని ముగించేలాగా చేస్తే ఒక అర్ధగంట అందరితో కలిసి మాట్లాడే అవకాశం కలుగుతుంది అనే ఉద్దేశంతో చేయడం జరిగింది. చాలా సంతోషం. ఇవాళ ఉదయమే చెప్పినప్పటికీ కూడా అందుబాటులో ఇంతమంది కార్యకర్తలు రావడం, ఉత్సాహంగా వాళ్ళందరూ పలకరించడం, ఇంతమందిని కలిసే అవకాశం కల్పించడం నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, ఇవాళ రాష్ట్రంలో పరిస్థితులు మారాయి. భారతీయ జనతా పార్టీ ఒక ఎమ్మెల్యే కూడా లేని పరిస్థితి నుంచి 8 మంది ఎమ్మెల్యేలు, 3 మంది ఎంపీలు ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చారు. వాళ్ళలో ఒకడు మీ మధ్య నుంచి వచ్చిన కార్యకర్త మంత్రి కూడా అయ్యే అవకాశం వచ్చింది. భారతీయ జనతా పార్టీలో గొప్పతనం అదే. మీరు ఎవరిని చూసినా అనేక సంవత్సరాల పాటు పనిచేసిన చిత్తశుద్ధితో, సిద్ధాంత పట్ల చిత్తశుద్ధి, నిబద్ధతతో పనిచేసిన కార్యకర్తని పార్టీ ఏదో సమయంలో గుర్తిస్తుంది. నేను ఒక్కనే పనిచేశానని చెప్పట్లా, అందరూ కార్యకర్తలు పనిచేస్తున్నారు, అర్హత కలిగిన వాళ్ళు చాలా మంది ఉన్నప్పటికీ కూడా అవకాశం నాకు ఒకరికే ఇవ్వాలనుకున్నప్పుడు ఎవరికొకరికి అవకాశం వస్తుంది. ఆ అవకాశం నాకు వచ్చింది. దానికి నేను ప్రత్యేకంగా కేంద్ర నాయకత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది కార్యకర్తకు దక్కిన గౌరవం మీ అందరికీ తెలిసిందే, కార్యకర్తకు దక్కిన గౌరవమే. అయితే వీటన్నిటికీ అసలు మనం ఇక్కడ ఎమ్మెల్యే దాకా ఎలా వెళ్ళగలిగాం? పార్టీ సరే పనిచేస్తున్నాం కాబట్టి పార్టీ సరే కార్యకర్త మంచి లక్షణాలు ఉన్నాయి, చాలా సుదీర్ఘకాలంగా పనిచేస్తున్నాడు, ఇప్పుడు ఎలక్ట్రల్ పాలిటిక్స్లో పోవాలనుకుంటున్నా అంటే పార్టీ సీట్ ఇచ్చింది. దానికి కూడా చాలా మంది అర్హులు ఉన్నారు. పార్టీ సీట్ ఇచ్చిన క్రమంలో కూడా చాలా మంది అర్హులు ఉన్నారు. అయినప్పటికీ కూడా అవకాశం మళ్ళీ మనకు వచ్చింది. అది కూడా మన సొంత ఊర్లో కాకుండా ధర్మవరం లాంటి నియోజకవర్గంలో తీసుకెళ్లి పోటీ చేసే పని కూడా పార్టీ పెట్టింది. అయితే ఆ సందర్భంగా మనం పూర్తిగా కొత్త నియోజకవర్గం, మనం ఒప్పుకోవాలి, మనం ఎక్కడ అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. నాకు పుట్టపర్తి కొంచెం ఎక్కువ తెలుసు, కానీ నాకు ధర్మవరం కన్నా పుట్టపర్తి కాస్త ఎక్కువ తెలుసు. మా సందిరెడ్డి శ్రీనివాస్ గారి నియోజకవర్గం కానీ, ఉరవకొండ కానీ, గుంతకల్ ఇంకా ఎక్కువ తెలుసు. అంటే ఏంటంటే ఎప్పుడు ప్రోగ్రాం పెడుతుంటాడు, పోతా ఉంటా పోతా ఉంటా కాబట్టి అక్కడ తెలుసు. అయితే కొత్త నియోజకవర్గం ఈ సందర్భంగా మనం ప్రత్యేకంగా కార్యకర్తలందరికీ నేను ఈ విజయానికి దోహదపడిన ప్రతి కార్యకర్తకు కూడా చేతులెత్తి నమస్కరిస్తూ ధన్యవాదాలు.
అనేక మంది కార్యకర్తలు ఎక్కడెక్కడి నుంచో వచ్చేస్తున్నారు. అందుకే అతను ఎమ్మెల్యేగా ఉండే అతను ఒక మాట అన్నాడు, ఈయన బయట వ్యక్తి ఎవరు లేరు అన్నాడు. ముందు ఎక్కడ పోవాలో తెలియదు, ఏ సందులో పోవాలో తెలియదు, ఏ గొంతులో పోవాలో తెలియదు అన్నాడు. మళ్ళీ కొన్ని రోజులకి అదే వ్యక్తి మాట మార్చి, ఇదేంది ఇది పుట్టగొడుగుల మాదిరి ఎక్కడెక్కడి నుంచి వచ్చేస్తున్నారు, కానీ ఇక్కడ వాళ్ళు కాదు, బెంగళూరు నుంచి వస్తున్నారు, హైదరాబాద్ నుంచి వస్తున్నారు, కడప నుంచి వస్తున్నారు, మదనపల్లి నుంచి వస్తున్నారు, చిత్తూరు నుంచి, గిత్తూరు నుంచి, రాజమండ్రి, విశాఖపట్నం నుంచి. అంటే అరే బాబు ఢిల్లీ నుంచి కూడా వస్తారు రా, ఢిల్లీలో పనిచేసే పార్టీ కార్యకర్తలు ఎక్కడి నుంచి వస్తారు, ఉత్తరప్రదేశ్ నుంచి కూడా వస్తారు, అన్ని చోట్ల నుంచి రావాలంటే నేను ఆపే పరిస్థితి ఉంది. అది పరిస్థితి. అటువంటి అతను ఎవరు లేరు అనే వ్యక్తి ఏది చుట్టూ 2000 మంది తిరుగుతున్నారు ఏంది అనే పరిస్థితికి వచ్చారు. ఆ కార్యకర్తల బలం ఇవాళ మన విజయానికి పనిచేసిందనే విషయం అందరికీ నేను ఆ సందర్భంలో నేను నా ఒత్తిడిలో పనిలో ఇప్పుడు కూడా ఈ అయిన తర్వాత కూడా మంత్రి అయిన తర్వాత కూడా ఒత్తిడి ఏదేదో ఒత్తిడి ఉంటాను, ఎందుకంటే ఆ పరిస్థితి ఆ భారం అలా ఉంది నా నెత్తిన.